ఓకే ఓకే ఆ, దూరంగా ఉండండి, పర్లేదు. మీరు కూడా కొంచెం దూరం ఇలా ఎక్స్పెండ్ అవ్వండి, పర్లేదు. ఆ, ఓకే ఓకే అది.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. మరి గత వారం పది రోజుల నుంచి రాజకీయాలు చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే భగవంతుడి దగ్గరికి వెళ్ళి మనం తప్పు చేసాం భగవంతుడా మమ్మల్ని కాపాడని చెప్పి మనం వేడుకుంటాం భగవంతుడిని. ఈరోజు మరి రాజకీయాల్లో ఒక కొత్త డెఫినేషన్ తీసుకొచ్చి దేవుణ్ణే రాజకీయాల్లో లాగేసి మరి కలియుగ దేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి మీద మరి టీటీడీలో దేవస్థానం వాళ్ళు కల్తీ నెయ్యి వాడారని ఒక రకమైన ఆరోపణలు చేసి, ఆరోపణలు ఎక్కడా కూడా శానిటీ లేకపోయినప్పటికీ కూడా మరి ప్రజల్లో ఒక భయ ఆందోళన మరి సిచ్యువేషన్ తీసుకొని వచ్చి ఈరోజు కుల మతాల చిచ్చులు పెడుతున్న ఒక గొప్ప ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి వర్యులు మరి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందువల్లంటే మరి చేసిన ఎలిగేషన్ ఇలాగా కల్తీ నెయ్యి వచ్చిందని ఆయన ఆరోపిస్తున్నారు. కానీ మరి జూన్ నెల పన్నెండో తారీఖు నుంచి ఇదేదైతే కంపెనీ మీద ఎలిగేషన్ తీసుకొస్తున్నారో జూన్ పన్నెండో నెల నుంచి ఫస్ట్ టైం వాళ్ళు సప్లై మొదలెట్టారు. అప్పటి నుంచి కూడా నాలుగు ట్యాంకర్స్ ఓకే చేసుకుని మరి ఏదైతే మరి టీటీడీకి ఒక స్పెషల్ నిబంధనలు ఉంటాయి అన్ని పాస్ అయ్యి మరి నెయ్యి వెళ్ళడం జరిగింది. సో లడ్డూ తయారీకి నేను ఒకటే కోరుతున్నానండి, జూన్ పన్నెండో తారీఖున సీఎం ఎవరు? చంద్రబాబు నాయుడు గారే సీఎం. సో ఈవో గారు ఈవో గారు ఆయన ఇచ్చిన నివేదికలో ఆయన చెప్పింది ఏంటి అంటే, జూన్ పదిహేడో తారీఖున జూలై పదిహేడో తారీఖున ఆయనకి ఆ ముందు వచ్చిన నాలుగు నెయ్యి వాటర్ మరి నెయ్యి ట్యాంకర్ ని మరి రిజెక్ట్ చేయడం జరిగింది. ఆ రిజెక్ట్ చేసిన వాటర్ ఆ రిజెక్ట్ చేసిన నెయ్యి ట్యాంకర్ ని టెస్టింగ్ కి పంపితే ఇలాగా ఎస్ ఎస్ వాల్యూ తక్కువ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. సో రిజెక్ట్ చేశారు, ఎందుకు రిజెక్ట్ చేశారు అని చెప్పి పంపడం జరిగింది. సో ఆ నివేదిక జూలై ఇరవై మూడో తారీఖున వస్తే మరి సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు దాకా ఈ నివేదిక ఎందుకు ఆపడం జరిగింది? మరి ఆ రోజున్న మరి సీఎం గారైన చంద్రబాబు నాయుడు గారు వెంటనే అధికారుల మీద వచ్చిన రిపోర్ట్ వచ్చిన వెంటనే ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? దీంట్లో ఖచ్చితంగా ఏదో రాజకీయ కుట్ర అయితే ఖచ్చితంగా ఉంది. మరి ప్రజలందరూ కూడా ఖచ్చితంగా గ్రహించాలి. నిజంగా తప్పు జరిగే ఉంటే వెంటనే ఇరవై నాలుగో తారీఖున జూలై ఇరవై నాలుగో తారీఖున ఆయన వెంటనే యాక్షన్ తీసుకుని వెంటనే ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరి సస్పెండ్ చేయాలి. ఒకవేళ నిజంగా వాడుంటే మరి అదే విధంగా ఈవో గారు ఆ నెయ్యి వాడలేదని ఆ నెయ్యి రిజెక్ట్ చేశారని కూడా చెప్పడం జరిగింది. నిన్న ఎక్స్ ముఖ్యమంత్రి గారైన జగన్మోహన్ రెడ్డి గారు కూడా క్లియర్ గా మరి ప్రెస్ ముందు ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. ఈ యొక్క టీటీడీ నిబంధనల ప్రకారం ప్రతి ఆరు నెలలకి కూడా టెండర్ కాల్ఫర్ చేస్తారు. సో ఆ టెండర్ లో క్వాలిఫై అయ్యాక ఖచ్చితంగా ప్రతి ట్యాంకర్ కూడా త్రీ లెవెల్స్ టెస్టింగ్ జరుగుతుంది. సో ఇన్ కేస్ ఆ టెస్టింగ్ కనుక పాస్ అవ్వకపోతే అది రిజెక్ట్ అవుతుంది అని కూడా చెప్పడం జరిగింది. సో అదే విధంగా మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా సుమారు పదిహేను సార్లు మరి రిజెక్ట్ అయింది. గతంలో ఆ ఎవరైతే టెండర్ పాస్ అయ్యారో ఆ యొక్క నెయ్యి ట్యాంకర్లు పదిహేను సార్లు రిజెక్ట్ అయింది. సో అదే విధంగా జగనన్న దాంట్లో కూడా ఒక రిజెక్ట్ చేశారు. సో ఇది ఒక ప్రాసెస్. సో ఏదైతే ఈ టెండర్ చేస్తారో తర్వాత నెయ్యి యొక్క నాణ్యత మీద టెస్టింగ్ లో ఎవరు క్వాలిఫై అయ్యారో అవన్నీ కూడా ఏంటి రిజెక్షన్ అన్నది ఒకవేళ ఆ యొక్క నామ్స్ ప్రకారం వాళ్ళు రాకపోతే కనుక ఆ నెయ్యి మీట్ అవ్వకపోతే అది ఏంటి అవి రిజెక్ట్ చేస్తారు. సో ఆ ప్రాసెస్ లోనే ఇది రిజెక్ట్ అయి ఉంటది తప్ప సో రిజెక్ట్ అయిన నెయ్యి వాడారు అని చెప్పి ఎక్కడా కూడా ఈవో స్టేట్మెంట్ ఇవ్వలే. ఈ రోజు ఒక భయభ్రాంత సిచ్యువేషన్ తీసుకొని వచ్చి ఏదో జరిగిపోతుంది ఏదో అయిపోతుంది అని చెప్పి ఈరోజు కుల మతాలు మరి రేకెత్తించిన అసలు కరెక్ట్ కాదండి. ఈ రోజు సీఎం గా మీరున్న మీరు ఎన్నో మంచి పనులు చేయాలి. ఎందుకంటే మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ అవనివ్వండి, మీరు ఇచ్చిన ఆ ఏంటి మేనిఫెస్టోలు ఇచ్చినాయి అని చేయడం మానేసి మీ వంద రోజు పరిపాలన ఏమీ చేయక మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని మీకు మీరు డప్పులు కొట్టుకుంటూ మరి ప్రజలకు ఏమీ చేయకుండా సో ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఎలిగేషన్స్ వస్తాయని చెప్పి మరి సొంత ఎజెండాతో ఈ యొక్క ఆ కుల మతాలు రేకెత్తించి ఈ రోజు మరి టీటీడీలో ఒక తప్పు నెయ్యి వాడారు అని చెప్పి ఈ రకంగా ఎలిగేషన్స్ చేసే మరి మరి తీసుకురావడం ఏ మాత్రం కూడా కరెక్ట్ కాదు. మరి నిన్నటి రోజున కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైతే మరి స్వామివారి సన్నిధికి వెళ్తున్న జగనన్న కూడా ఆపడం కూడా కరెక్ట్ కాదు. నేను ఒకటే అడుగుతున్నాను, ఈ రోజు డిక్లరేషన్ డిక్లరేషన్ అంటున్నారండి. మరి ఆయన మరి మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేత కింద ఉండగా, మరి చంద్రబాబు నాయుడు గారు సీఎం కింద ఉండగా రెండు సార్లు ఆయన పాదయాత్ర మొదలెట్టే ముందు, మొదలెట్టిన తర్వాత కూడా మరి ఆయన స్వామివారు దర్శించుకున్నప్పుడు ఆ రోజు డిక్లరేషన్ మీరు అడగలేదు. మరి తర్వాత ఆయన సీఎం కింద ఉండగా మరి జగ మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి స్వామివారిని మరి దర్శించుకుని పట్టు వస్త్రాలు ఇచ్చి మరి బ్రహ్మోత్సవాల్లో పాల్గొన్నప్పుడు కూడా ఎవరు అడగలేదు. ఈ రోజు మీరు తప్పు చేశారు కాబట్టి ఈ రోజు వెంకటేశ్వర స్వామి దగ్గరికి మరి మా జగన్ అన్న వెళ్తే ఖచ్చితంగా మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు కూడా ఆ ప్రజల ఆశీస్సులు ఖచ్చితంగా, భగవంతుడి ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయని తెలిసి మీరు ఏదో రకంగా ఈ రోజు తప్పుదోవ పుట్టే విధంగా ఈ రోజు కుల మతాలు రేకెత్తించడం ఏమాత్రం కరెక్ట్ కాదని చంద్రబాబు నాయుడు గారిని మరి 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 చంద్రబాబు నాయుడు గారికి చెప్తూ, మీకు ఏదైనా ఉంటే కనుక ఖచ్చితంగా మీరు సిబిఐ ఎంక్వైరీకి వెళ్ళాలి తప్ప సిట్ వేయడం ఏంటండి? సిబిఐ ఎంక్వైరీ, జ్యుడిషియల్ ఎంక్వైరీకి వెళ్ళాలి తప్ప సిట్ వేసి ఏదో లోకల్లో మీకు మీకు మేనేజ్ చేసుకుని వ్యవ-